LAKSHMI DURGA gift article స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు ఇంట్లో, ఫంక్షన్లో మరియు గిఫ్ట్ రూపంగా లభించే ఇత్తడి సామాగ్రి మీకు ఒరిజినల్ ఐటమ్స్ సప్లై చేయబడును. మరి పార్సిల్ సౌకర్యం కూడా కలదు. మరి నాణ్యమైన క్వాలిటీ గల ఈ వస్తువులను మీరు ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్తో కాల్ కలవని వాళ్ళు వాట్సాప్లో కూడా మీ మెసేజ్ ద్వారా పంపవచ్చు. మరి బుక్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో మీ ఐటమ్స్ మీ ఇంటి దగ్గర ఉంటుంది. నాణ్యత గల, స్వచ్ఛమైన క్వాలిటీ గల ఐటమ్స్ మరి LAKSHMI DURGA gift articles నందు మీకు లభిస్తున్నాయి.
గ్లాసు లేదు గ్లాసు.
మరి ఆర్డర్ కొరకు స్క్రీన్పై నెంబర్ను సంప్రదించండి. మరి సొంతంగా తయారు చేసి అమ్ముతున్న కారణంగా మరి అతి తక్కువ రేట్లకు మీకు లభించును. ఇదే షాప్కి వెళ్ళి కొనాలంటే మినిమం వస్తువుపై రెండు వేల ఐదు వందల పైనే మీకు ఛార్జీ పడుతుంది. మా దగ్గర అతి తక్కువగా లభిస్తున్నాయి. వెంటనే కాల్ చేసి బుక్ చేసుకోండి.